సహస్ర బ్యాచిలర్ పార్టీ కోసం రెడీ అవుతుంది. సహస్రతో పాటు తన ఫ్రెండ్స్ కూడా ఉంటారు. అమ్మా, మేము బ్యాచిలర్ పార్టీకి వెళ్తున్నాము అని సహస్ర పద్మాక్షితో చెప్తూ ఉంటుంది. ఓకే సహస్ర, ఫుల్గా ఎంజాయ్ చేసి రండి అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఓకే అమ్మా, thank you అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక బ్యాచిలర్ పార్టీలో కనక మహాలక్ష్మి అందరికీ డ్రింక్స్ సర్వ్ చేస్తూ ఉంటుంది. అప్పుడు సహస్ర ఫ్రెండ్ ఒక అమ్మాయి, అందరి ముందు నా చంపే పగలగొడతావా, ఇప్పుడు చూడు, అందరి ముందు నీ కాలుకి నా కాలు అడ్డు పెట్టి నిన్ను కింద పడేస్తాను, అవమానపడేలా చేస్తాను అని చెప్పి సహస్ర ఫ్రెండ్ మనసులో అనుకొని కనక మహాలక్ష్మి కూల్ డ్రింక్ తీసుకొని గెస్ట్లకు ఇవ్వటానికి వెళ్తూ ఉంటే కనక మహాలక్ష్మి కాలుకి ఆ అమ్మాయి కాలు అడ్డు పెడుతుంది. ఇక అప్పుడు కనక మహాలక్ష్మి కింద పడిపోబోతూ ఉంటే విహారీ వచ్చి కనక మహాలక్ష్మిని పట్టుకుంటాడు. ఇక విహారీ, కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. దీన్ని కింద పడేసి అందరిలో అవమానిద్దామనుకుంటే సమయానికి ఇతనొచ్చి పట్టుకున్నాడేంటి అని సహస్ర ఫ్రెండ్ మనసులో అనుకొని విహారీని కనక మహాలక్ష్మిని కలిపి ఫోటో తీస్తుంది. ఇక బ్యాచిలర్ పార్టీలో Sahasra friends let's go for the photo shoot అని అనటంతో యా ఎస్ అని చెప్పి అందరూ కూడా ఫోటో షూట్స్ చూడటం కోసం వెళ్తారు. ఇక విహారీ, సహస్ర కలిసి ఉన్న ఫొటోస్ అన్నిటినీ కూడా ఒక పెద్ద స్క్రీన్ మీద చూపిస్తూ ఉంటారు. బావా, ఆ ఫోటో చాలా బాగుంది కదా అని సహస్ర అంటూ ఉంటుంది. అలా వన్ బై వన్ ఫొటోస్ వస్తూ ఉంటే అదే టైంకి సహస్ర ఫ్రెండ్ విహారీ, కనక మహాలక్ష్మి ఒకరినొకరు పట్టుకొని ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉన్న ఫోటోని ఆ పెద్ద స్క్రీన్ మీద వచ్చేలా సహస్ర ఫ్రెండ్ చేస్తుంది. ఆ ఫోటోని చూసి సహస్ర కోపంగా అలానే చూస్తూ ఉంటుంది. విహారీ, కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.